మరొక మాట చెప్తాను. దర్శించిన దేవుడు ఏం చేస్తాడు? కీర్తనల గ్రంథము 65వ అధ్యాయము 9వ వచనం. నీవు భూమిని దర్శించి, నీవు భూమిని దర్శించి తడుపుచున్నావు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవుడు దర్శించట తడుపుతున్నాడట. దేన్ని? భూమిని. బైబిల్లో భూమి అంటే ఏంటో తెలుసా? నీ శరీరమే. స్తోత్రం. దేవుడు నేల మట్టి నుండి నరుని నిర్మించాడు. ఇప్పుడు ఆ భూమి, ఆ నేలమన్ని ఎవరో కాదు, నీవే. స్తోత్రం. భూమి అంటే ఎవరు? నువ్వే. ఎందుకంటే అదే భూమితో దేవుడు నిన్ను నిర్మించాడు, అదే నేల మట్టితో నన్ను నిర్మించాడు. ఆ భూమి ఎవరో కాదు, ఆ భూమి నీవే, ఆ భూమి నేనే. దేవుడు దర్శించినప్పుడట, ఈ భూమిని దర్శించినప్పుడట దీన్ని తడుపుతాడట. నీవే ఆ భూమి అయితే ఆయన నిన్ను దర్శిస్తే ఏం చేస్తాడు? మాట్లాడరేంటండి? తడుపుతాడు. భూమి అంటే ఏమన్నాను? నీవే. ఎందుకని దేవుడు నిన్ను దేంతో చేశాడు? నేలమట్టితో చేశాడు. నన్ను దేంతో చేశాడు? నేలమట్టితో. ఇప్పుడు ఆ భూమి ఎవరో కాదు, నీవే, నేనే. నన్ను నిన్ను ఆయన దర్శించి తొలకరి వానలతో మనల్ని తడుపుతాడట. ఎందుకు తడుపుతాడు? హెబ్రీ పత్రిక 6వ అధ్యాయం 7వ వచనం. భూమి తన మీద తరచుగా కురియు వర్షమును త్రాగి ఎవని కొరకు వ్యవసాయము చేయబడునో వానికి అనుకూలమైన పైరులు. దేవునికి స్తోత్రం చెప్పండి. భూమిని వర్షం వచ్చి ఏం చేస్తుందటండి? తడుపుతుందట. తడిపినప్పుడు ఏం జరుగుతుంది? నా వైపు చూస్తూ భూమి వర్షము చేత దేవుడు తడుపుతాడట.
తడిపినప్పుడు ఆ భూమి అట ఎవని కొరకు వ్యవసాయం చేయబడుతుందో, ఎవరైతే ఆ భూమిని వ్యవసాయం చేస్తున్నారో ఆ వ్యవసాయదారునికి అది అనుకూలమైన పైరులు ఇస్తుందట. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇప్పుడు ఆయన భూమిని దర్శించినప్పుడు ఆయన ఏం చేస్తాడు? దాన్ని తడుపుతాడు. ఆయన భూమిని దర్శించినప్పుడు తడుపుతాడు. ఆ భూమి ఎవరన్నాను? నేనే అనండి. ఎందుకని? నిన్ను దేవుడు నేలమట్టితో చేశాడు. నీవు ఈ భూమిని నిన్ను ప్రభు దర్శించినప్పుడట నిన్ను తడుపుతాడట. నన్ను దర్శించినప్పుడు ఆయన నన్ను తడుపుతాడట. తడిపేది ఎందుకు? ఆయన తరచుగా కురుసు వర్షము భూమిని తడిపినప్పుడు ఆ భూమట ఏ వ్యవసాయకుడైతే దాన్ని సాగు చేస్తాడో ఆ సాగు చేస్తున్న వ్యవసాయకునికి అది అనుకూలమైన తడిపబడిన భూమి. ఒక వ్యవసాయకుడు సాగు చేస్తున్నాడు, సేద్యపరుస్తున్నాడు. సేద్యపరిచిన పొలములో విత్తనం వేశాడు. అతడు మొక్కజొన్న వేస్తే మొక్కజొన్న పంట వస్తుంది, వేరుశనగ వేస్తే వేరుశనగ పంట వస్తుంది. అతడు ఏ విత్తనం వేస్తే ఆ పంట వస్తుంది. వ్యవసాయకుడు ఏ విత్తనం వేశాడో దానికి అనుకూలమైన పైరును అది ఇస్తుంది. ఏదిస్తుంది? వర్షము చేత తడిచిన భూమి, వర్షము చేత తడిచిన భూమి వ్యవసాయము చేస్తున్న వానికి అనుకూలమైన ఫలమిస్తుంది. అలాగే ఈ ఉపవాస కూడికల్లో ప్రభువు నిన్ను తన వాక్య జలముల చేత నిన్ను తడుపుతున్నాడు. వాక్య నీటి చేత ఆయన తడుపుతున్నాడు. ఆయన నోటి మాట అనే జలముల చేత నిన్ను తడుపుతున్నాడు. ఎందుకో తెలుసా? ఇప్పుడు నిన్ను దర్శించాడు కాబట్టి నిన్ను తడుపుతున్నాడు. వాక్య జలములతో నిన్ను తడుపుతున్నాడు కనుక ఇక మీదట నీ పరలోకపు తండ్రికి నీవు అనుకూలమైన పైరులను ఇవ్వబోతున్నావు. ఎందుకని? మన వ్యవసాయకుడు ఎవరు? మన పరలోక తండ్రి ఎవరండి? యేసయ్య చెప్పారుగా, నేను నిజమైన ద్రాక్షవల్లిని తండ్రి. ఇప్పుడు ఈ భూమిని సేద్యపరిచే వ్యవసాయకుడు ఎవరు? మాట్లాడరేంటండి? నీవే ఒక భూమి. ఈ భూమిని వ్యవసాయం చేస్తున్న వ్యవసాయకుడు ఎవరు? పరలోకపు తండ్రి. అందుకే యేసన్న పాడాడు, నా పరలోకపు తండ్రి వ్యవసాయకుడా. నీవే భూమివైతే ఈ భూమిని వ్యవసాయం చేస్తున్న వ్యవసాయకుడు ఎవరు? పరలోకపు తండ్రి. ఆ పరలోకపు తండ్రి ఈ భూమిని వ్యవసాయం చేస్తున్నాడు. ఇప్పుడు ఈ వాక్యం అనే జలములతో నిన్ను దర్శించిన దేవుడు ఈ వాక్యం అనే జలములతో దేవుడు నిన్ను తడుపుతున్నాడు. భూమి నీవు, నిన్ను దర్శించిన దేవుడు వాక్య జలములతో తడుపుతున్నాడు. అర్థమైందా? ఏ జలములు? వాక్యాన్ని దేనికి పోల్చాడు దేవుడు? ఎఫెసీ 5:27 ప్రకారం వాక్యోదకము అన్నాడు. ఉదకం అంటే ఏంటి? నీరు. ఈ వాక్యం అనేది నీరు లాంటిది. ఈ వాక్య జలములతో నీవే భూమి అయితే నిన్ను దర్శించిన దేవుడు వాక్య జలములతో దేవుడు నిన్ను తడుపుతున్నాడు. ఆమేన్ చెప్పండి. ఎందుకు తడుపుతున్నాడంటే, ఎందుకు తడుపుతున్నాడంటే నిన్ను సేద్యపరుస్తున్న వ్యవసాయకునికి నీవు అనుకూలమైన పైరు ఇవ్వాలి. నీ పరలోకపు తండ్రి వ్యవసాయం చేస్తున్నాడు నీ భూమి మీద, నీ మీద వ్యవసాయం చేస్తున్నాడు. వ్యవసాయం ఏంటి? పరిశుద్ధత అనే ఫలాన్ని మీరు ఇవ్వాలని వ్యవసాయం చేస్తున్నాడు. మామిడి చెట్టును ఎందుకు నాటుతాం? మామిడి ఫలం ఇవ్వాలని నాటుతాం. వేరుశనగని ఎందుకు నాటుతాం? వేరుశనగ ఇవ్వాలని నాటుతాం. అంజూరపు పండుని ఎందుకు నాటుతాం? అంజూరపు చెట్టు ఎందుకు నాటుతాం? అంజూరు ఫలం ఇవ్వాలని నాటుతాం. ద్రాక్ష ఫలం ఎందుకు నాటుతాం? ద్రాక్ష ఫలం ఇవ్వాలని నాటుతాం. పరలోకపు తండ్రి కూడా వాక్య ఉదకముతో నిన్ను తడిపి, నిన్ను దర్శించిన పరలోకపు తండ్రి వాక్య ఉదకంతో తడిపి నీ మీద విత్తనం వేస్తున్నాడు. ఏంటా విత్తనం అంటే పరిశుద్ధత అనే ఫలం ఫలించాలని. ఎప్పుడైతే దేవుడు నిన్ను దర్శిస్తాడో, ఎప్పుడైతే ప్రభువు నిన్ను దర్శిస్తాడో, నీ బిడ్డలను దర్శిస్తాడో, నీ కుటుంబాన్ని దర్శిస్తాడో, నీ సంఘాన్ని దర్శిస్తాడో, అప్పుడు దేవుడు నిన్ను వాక్య ఉదకముతో తడుపుతాడు. వాక్యోదకముతో దేవుడు నిన్ను తడుపుతాడు. తడిపినప్పుడు నీలో విత్తనం వేస్తాడు. అమ్మా, నువ్వు పరిశుద్ధత అనే ఫలం కలిగి ఉండాలిరా అని. ఎప్పుడైతే వాక్యోదకముతో దేవుడు నిన్ను తడుపుతాడో, ఈ భూమి వాక్యోదకముతో తడపబడుతుందో, అప్పుడు దేవునికి అనుకూలమైన పైరు ఫలిస్తుంది ఈ భూమి. అర్థమైందా? అర్థం కాలేదా? నువ్వు పరిశుద్ధాత్మ పొందాలనేది దేవుని ఉద్దేశం. నువ్వు పరిశుద్ధత కలిగి జీవించాలనేది దేవుని ఉద్దేశం.
నువ్వు పరిశుద్ధాత్మ నడిపింపులో ఉండాలి. ఎవడు నీకు చెప్పకూడదు. నువ్వు వెళ్తున్నప్పుడు అది రైట్ వేనో రాంగ్ వేనో పరిశుద్ధాత్ముడు చెప్పాలి. అందుకనే పరిశుద్ధాత్మ అనేది అందరికి అవసరం. ఆత్మ లేనివాడు నావాడు కాడు. పరిశుద్ధాత్మ అంటే ఎగరటమో గంతులు వేయటమో కాదండి. లోన నుండి ఒక శబ్దం వినపడుతుంది, ఇదే త్రోవ, ఇందులో నడువు, ఇది కరెక్ట్, చెయ్యి అని ఒక శబ్దం వినపడుతుంది. అది నువ్వు గ్రహించాలి. అలా చెప్పేది పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ నడిపింపుతో మనం సాగటం వేరు, పరిశుద్ధాత్ముడు మనల్ని నడిపించటం వేరు, మనకు మనంగా నడవటం వేరు, మనుషులు మనల్ని నడిపించటం వేరు. మనుషుల చేత నడపబడిన వాడు ఏదో ఒక రోజున అతని యాత్ర గమ్యం చేరదు, మధ్యలోనే ఆగిపోతుంది. ఆ మనుషులు ఉన్నంత వరకే యాత్ర సాగుతుంది. మనుషుడు మనల్ని నడిపించేవాడు కాకూడదు. మనకు మనం నడిస్తే వెళ్ళి అంధకారంలో పడతాం. మనుషుల చేత నడిపించబడితే ఆ మనుషులు ఉన్నంత వరకే మన భక్తి సాగుతుంది, తర్వాత మన భక్తి అంతమైపోతుంది. కానీ మనలనే పరిశుద్ధాత్ముడు నడిపిస్తుంటే గమ్యం చేరుకుంటాము. అందుకే పరిశుద్ధాత్మ అవసరం. మరి నువ్వు పరిశుద్ధాత్మతో నింపబడాలనేది దేవుని కృప. దేవుని నీలో విత్తుతున్నాడు. నువ్వేం బూతులతో నింపబడుతున్నావు? మరి ఎట్ట దేవునికి అనుకూలమైన పైరు ఇవ్వట్లేదుగా నువ్వు. కానీ ఎప్పుడైతే దేవుడు ఒక భూమిని దర్శిస్తాడో ఆ భూమిని ఆయన తడుపుతాడండి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎప్పుడైతే దేవుడు ఒక భూమిని దర్శిస్తాడో ఆ భూమిని తడుపుతాడు. ఆ భూమిని వాక్య ఉదకము చేత తడిపినప్పుడు అందులో పరలోకము నుండి విత్తనాలు వేయబడతాయి. ఆ విత్తనాలకు అనుకూలంగా పైరు వస్తుందండి. ఇక నీలో అసూయ ఉండదు, కోపం ఉండదు, ఇతరుల మీద ఘర్షణకి కాలు దూసే అనుభవాలు ఉండవు. అసూయ, ద్వేషం, మత్సరం, ఇతరుల మీద కొండేలు చెప్పడం, ప్రేమానురాగాలు లేని జీవితం జీవించడం, ఇవన్నీ చచ్చిపోతాయి. మనము ప్రార్థిస్తూనే ఉంటాం. అసూయ, ద్వేషం, కపటం, మత్సరం లోపల ఎలుబడి చేస్తూ ఉంటాయి. ఇవి ఉండకూడదు. దేవుని పిల్లలు వయసు వస్తున్న కొలది, భక్తి చేస్తున్న కొలది, సంవత్సరములు జరుగుతున్న కొలది, మనం భక్తిలో విశ్వాసంలో ముందుకు సాగుతున్న కొలది క్రీస్తు వంటి వ్యక్తిత్వం మనలోకి రావాలి. తండ్రి కోరుకునేది అదేగా. పరలోక తండ్రి ఏం కోరుకుంటున్నాడు? తన కుమారుని సారూప్యము మన యందు ఏర్పడాలని. ఆ కుమారుడు ఎవరు? ప్రభు అయిన పరలోక తండ్రి ఏం కోరుకుంటున్నాడు మన నుండి? ఆంజనేయ గారిలో నుండైనా, నా నుండైనా, నీ నుండైనా ఏం కోరుకుంటున్నాడు? తన ప్రియ కుమారుని యొక్క సారూప్యము మన యందు ఏర్పడాలని. అంటే అర్థం ఏంటి? ఆయన కుమారుణ్ణి చూసినప్పుడు తండ్రి ఎంత సంతోషపడతాడో, యేసయ్యలాగానే నువ్వు ఈ లోకంలో ఉండగానే నీ మరణ దినం వచ్చేసరికి నువ్వు యేసయ్యలా మారిపోవాలి. యేసు క్రీస్తు యొక్క సారూప్యము నీ యందు ఏర్పడాలి. ఆ తండ్రి కోరుకుంటున్నాడు, ఆ ఫలం ఎత్తుతున్నాడు. మరి నువ్వు ఆ ఫలం ఫలిస్తావా?
ఎప్పుడైతే దేవుడు ఒక సంఘాన్ని దర్శిస్తాడో, ఎప్పుడైతే ఒక సేవకుని దర్శిస్తాడో, ఒక విశ్వాసిని దర్శిస్తాడో, ఆయన వాక్య జలముల చేత తడుపుతాడు. ఆ వాక్య జలముల చేత తడపబడినప్పుడు ఆ తడపబడిన భూమి పరలోక తండ్రికి అనుకూలమైన పైరులను ఫలములనిస్తుంది. ఈ ఉపవాస కోడికల ద్వారా వాక్య ఉదకం చేత నువ్వు తడపబడ్డావు. ఒక్కొక్క దైవజనుడు వచ్చి ఒక్కొక్క వర్తమానం ఎదుట పెట్టాడు. ఈ వాక్యోదకము చేత తడపబడిన నీవు దేవుడు నిశ్చయంగా నిన్ను దర్శిస్తే ఈ రోజు నుండి పరలోక తండ్రికి అనుకూలమైన పైరు నీలో ఫలించాలి.